వరంగల్ జిల్లా గీసుకొండ మండలం రాంపూర్ గ్రామ పంచాయతీకి బీసీ జనరల్ కేటగిరీ నుంచి కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా పరిగెల రాజు నామినేషన్ దాఖలు చేశారు. గురువారం మీడియాతో మాట్లాడిన ఆయన ప్రజల సహకారంతో గ్రామ అభివృద్ధి కోసం కట్టుబడిగా పనిచేస్తానని తెలిపారు. గతంలో గ్రామ పంచాయతీ నూతన భవన నిర్మాణానికి 20 లక్షలు, అంగన్వాడీ భవనానికి 15 లక్షలు, ఈవో భవనానికి 20 లక్షలు సాధించడంతో పాటు గ్రామంలో మంచినీటి సమస్య పరిష్కారానికి బోర్ ఏర్పాటు చేసి పైపులు వేసినట్లు చెప్పారు. అలాగే మురుగునీటి పారుదల కోసం 5 లక్షలతో సైడ్ డ్రైన్ నిర్మించిన విషయాన్ని గుర్తు చేశారు. గ్రామ వ్యవసాయ అవసరాలను దృష్టిలో పెట్టుకుని మెరుగైన రహదారి నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేశానని, గ్రామం నుండి పొలిమేర వరకు సీసీ రోడ్ల ప్రణాళిక కూడా సిద్ధం చేసినట్లు పేర్కొన్నారు.
రాంపురం గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నా పేరు వరిగెల రాజు. నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. మీరందరూ నా మీద దయ ఉంచి నాకు సహాయ సహకారాలు అందించి నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాము. నేను గతంలో కూడా ఇప్పుడు అంగన్వాడీ గట్టికిందిపల్లిలో అంగన్వాడీ కేంద్రాన్ని కానీ, రాంపురంలో కొత్త గ్రామ పంచాయతీ నూతన భవనం కానీ, వివో బిల్డింగ్ కానీ, మొన్న ఎమ్మెల్యే గారి దగ్గర మహిళా సంఘాన్ని, మహిళా గ్రూప్ సభ్యులందరినీ తీసుకొని పోయి 20 లక్షలు గ్రామ పంచాయతీ బిల్డింగ్కు, 20 లక్షలు అంగన్వాడీ బిల్డింగ్కు, 15 లక్షలు వివో, 20 లక్షలు వివో బిల్డింగ్కు, అంగన్వాడీకి 15 లక్షలు మరి మంజూరు ఇప్పించడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. మరి గ్రామ పంచాయతీలో 2 లక్షలు పెట్టి బోర్ కూడా పైప్ లైన్ వేయడం జరిగింది. 5 లక్షలు పెట్టి మరి సైడ్ డ్రైన్ కూడా వేపించడం జరిగింది. మరి ఫార్మర్స్కు మన చర్చి దగ్గర నుండి ఆంధ్ర బ్యాంక్ రోడ్డు, గంగాదేపల్లి రోడ్డు కూడా దాన్ని కూడా శాంక్షన్కి ఎస్టిమేట్లు పంపించడం జరిగింది. ఇటు మన గోపి ఇంటి దగ్గర నుంచి అటు రైతులకు అటు కూడా ఎస్టిమేట్లు ఏవి గారిని పిలిచి ఎస్టిమేట్లు వేయడం కూడా జరిగింది. మరి మీరు ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే ఈ రాంపురాన్ని ఆదర్శ గ్రామంగా, జిల్లాలోనే ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతా. 10 ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేయడం జరిగింది. వాళ్ళ బిల్లులు కూడా ఇప్పడం జరుగుతుంది. బిల్లులు కూడా వస్తున్నాయి. రేషన్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కూడా ఇక్కడ మంజూరైనాయి.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎన్ని శాంక్షన్ చేయించినావు?
9 కట్టుకుంటారు.
అందరు కట్టుకుంటారు.
9.
ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉన్నది కాబట్టి మీరు ఏం చేస్తారు చెప్పండి.
ఈ గ్రామాన్ని, ఈ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను మరిన్ని మీరు నాకు అవకాశం గ్రామ.
ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాలు సమర్థవంతంగా చేరేలా కృషి చేస్తానని, స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లటమే తన లక్ష్యమని పరిగెల రాజు తెలిపారు.